భారతదేశాన్ని ఎందరో రాజులు పరిపాలించారు. అలా పరిపాలన కొనసాగించే క్రమంలో వారికి నచ్చినట్లు తమ అభిరుచికి తగినట్టుగా కొన్ని కోటలను నిర్మించుకున్నారు. అలా నిర్మించుకున్న కోటల్లో కొన్ని వారు నివాసముండేందుకు నిర్మించబడ్డాయి. మరికొన్ని మహిళలకు రక్షణ కల్పించడానికి నిర్మింపబడ్డాయి. ఇలా పూర్వకాలంలో నిర్మింపబడిన కోటల నిర్మాణాలు వారి రాజసాన్ని, అభిరుచిని తెలియజేస్తాయి. అప్పట్లో సాంకేతిక పరిజ్ఞానం, సరైన పరికరాలు లేకపోయినా వారు కోటలను తీర్చిదిద్దిన విధానాన్ని, వారి నైపుణ్యాన్ని చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. అయితే ఇలా భారతదేశం మొత్తం నిర్మింపబడిన వేల కొద్ది కోటల్లో ఏ ఒక్క కోట ఒకేలా ఉండదు. వేటికవి భిన్నంగా ఉండి పర్యాటకులను ఆకర్షిస్తూ ఉంటాయి. అలాంటివి సముద్రం ఒడ్డున ఉంటే అది మరింత అందాన్ని, ఆహ్లాదాన్ని అందిస్తూ పర్యాటకులను ఇట్టే ఆకర్షిస్తాయి. అటువంటి శత్రు దుర్భేద్యమైన ఓ అద్భుతమైన కోట గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎన్నో పర్యాటక ఆకర్షణలు పుష్కలంగా ఉన్న రాష్ట్రం మహారాష్ట్ర. ఈ ప్రాంతంలో అనేక కోటలు, పర్వతాలు, మతపరమైన ప్రదేశాలు ఉన్నాయి. ఇక్కడ ఉన్న అనేక పురాతన చారిత్రక కోటల్లో జంజీరా కోట ఒకటి. ఇది అరేబియా సముద్రం మధ్యలో చూడడానికి ఎంతో ఆశ్చర్యకరంగా ఉంటుంది. మురుద్ జంజీరా ఒక ప్రసిద్ధ కోట కలిగిన పర్యాటక కేంద్రం. మహారాష్ట్రలోని రాయ్గఢ్ జిల్లాలోని మురుద్ అనే తీర గ్రామానికి దూరంగా ఉన్న ఒక ద్వీపంలో ఈ కోట ఉంది. జంజీరా కోట ముంబైకు దక్షిణాన 165 కిలోమీటర్ల దూరంలో మురుద్లో ఉంది. అరేబియా సముద్ర తీరంలో ఓవల్ రాతిపై దీనిని నిర్మించారు. జంజీరాను భారతదేశంలోని బలమైన సముద్ర కోటలలో ఒకటిగా పరిగణిస్తారు. ఒకప్పుడు ఈ ప్రాంతాన్ని సిద్ది రాజవంశం పాలించింది. మరాఠాలు, పోర్చుగీస్, డచ్ మరియు ఇంగ్లీష్ వారి ఈస్ట్ ఇండియా కంపెనీ వంటి వారు ఎంతమంది దీనిపై దాడులు చేసినప్పటికీ ఈ కోట మాత్రం ఏ రకంగానూ నష్టపోలేదు.
జంజీరా అనే మాట మన భారతదేశ భాష కాదు. దీని మూలం అరబ్బీ భాషలో ఉంది. జంజీరా అంటే అరబ్బీలో ద్వీపం అని అర్థం. కాలక్రమేణా అది మురుద్ జంజీరాగా స్థిరపడింది. చాలామంది ఈ కోటను జల్ జీరా అని కూడా అనేవారు. దీనికి కారణం ఈ ద్వీపం చుట్టూ అరేబియా మహాసముద్రం ఉండటమే. 12వ శతాబ్దంలో సిద్ది రాజవంశస్థులు ఈ కోటను కట్టినప్పుడు మురుద్ పట్టణం జంజీరా సిద్దీలకు రాజధానిగా ఉండేది. ఈ ప్రాంతాన్ని వశం చేసుకోవటానికి ఎంతో మంది పాలకులు ప్రయత్నించారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ ఈ కోటను స్వాధీనం చేసుకునేందుకు 6 సార్లు ప్రయత్నించాడు. కానీ ఏ ఒక్కసారి విజయం సాధించలేకపోయాడు. ఈ కట్టడాన్ని చాలా వ్యూహాత్మకంగా నిర్మించారు. ప్రారంభంలో ఇది మురుద్లోని స్థానిక మత్స్యకారులు ఒక చెక్క కోటగా అప్పటి సముద్ర దొంగల బారి నుండి తమను తాము రక్షించుకోవడానికి గాను నిర్మించారు. అయితే అహ్మద్ నగర్కు చెందిన నిజాం షాహీ రాజవంశంలోని పీర్ ఖాన్ ఈ కోటను స్వాధీనం చేసుకోగలిగాడు. వెనువెంటనే ఆ కోటను మరింత బలపరిచి దానిపై మరో శత్రువు దాడి చేయకుండా చేశాడు. అహ్మద్ నగర్ రాజ్యంలో ప్రఖ్యాత శిల్పి అయిన మాలిక్ అంబర్ ఈ పునర్నిర్మాణ చర్యలు చేపట్టాడు. మురుద్ జంజీరా కోట పూర్తిగా ఒక సముద్రపు కోట. ఈ కోట ప్రధాన ద్వారం రాజ్పురి ఒడ్డున ఉంది. కోట గోడలు సుమారు 40 అడుగుల ఎత్తులో నిర్మించారు. వీటిపై దాదాపు 22 గుండ్రని బురుజులు ఉన్నాయి. వీటిలో కొన్ని ఇప్పటికీ ఫిరంగుల అమరికతో మనకు కనిపిస్తాయి. వీటిలో దేశంలోనే రెండవ అతిపెద్ద ఫిరంగి అయిన కలాల్ బాంగాడి కూడా ఉంది. ఈ ఫిరంగులను తరచుగా సముద్రం నుండి శత్రువులను తిప్పికొట్టడానికి ఉపయోగించేవారు. కోట లోపల మసీదులు, హిందూ దేవాలయం, ప్యాలెస్, నీటి బావులు వంటి ఎన్నో ప్రదేశాలు కనిపిస్తాయి. ఇక్కడ 2 లోతైన బావులు ఇప్పటికీ పనిచేస్తున్నాయి. కోట చుట్టూ సముద్ర నీరు చుట్టుముట్టి ఉన్న ఇక్కడ మాత్రం శుభ్రమైన తీయని నీరు లభించటం విశేషం. మురుద్ జంజీరా కోట గతాన్ని గర్వంగా ప్రతిబింబిస్తుంది. సముద్ర తీరం నుంచి 400 మీటర్ల దూరంలో ఉన్న ఈ కోటను చేరుకోవడానికి మర పడవలు, నాటు పడవల ద్వారా ప్రయాణం చేయాలి. ఈ ప్రయాణం ఎంతో ఉత్కంఠభరితంగా ఉంటుంది. పోర్చుగీసు వారు, మరాఠా యోధులు ఈ కోటలో పాగా వెయ్యాలని ప్రయత్నించినా సాధ్యపడలేదు.
ఛత్రపతి శివాజీ, ఆయన కుమారుడు సంభాజీ కూడా ఈ కోటను స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నించారు. ఎన్నో దాడులను ఎదుర్కొన్న శత్రు దుర్భేద్యమైన ఈ కోట 3 శతాబ్దాలైనా బలంగా నిలబడడం విశేషం. కోహ్లీ ముస్లిం వర్గాలు 1972 వరకు ఇక్కడ నివసించినట్లు చెబుతారు. ఇతిహాసిక కోటగా మాత్రమే కాక మురుద్ ఒక వినోద ప్రాంతంగా కూడా విరాజిల్లుతుంది. అక్కడి రమణీయ ప్రకృతి దృశ్యాలు, ఇసుక తిన్నెలు పర్యాటకులను ఎంతగానో ఆకర్షిస్తాయి. ఈ ప్రాంతం అంతా పోక మరియు కొబ్బరి చెట్లతో కనువిందు చేస్తుంది. స్వచ్ఛమైన నీరు సూర్యకిరణాల తాకిడితో మెరిసిపోతూ ఉంటుంది. ఈ ప్రాంతంలోని పచ్చదనానికి పర్యాటకులు ఎంతగానో ఆకర్షించబడతారు. చిన్నదైన ఈ మత్స్యకారుల గ్రామం వేగంగా ఒక ప్రధాన పర్యాటక స్థలంగా అభివృద్ధి చెందుతుంది. చక్కటి సూర్యరశ్మి, ఇసుక తిన్నెలు, చారిత్రాత్మక కోట, ఆహ్లాదకర వాతావరణంతో పర్యాటకులు మైమరిచిపోతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టండి.